హాయ్ ఫ్రెండ్స్, నిన్న జరిగిన గ్రామ సభల గురించి గ్రూప్ 2 ఏపీ ఎకానమీలో ఏమన్నా వస్తే గిన ఒక మార్క్ రావచ్చు. ఆ ఉద్దేశంతో నేను గ్రామ సభల మీద ఒక చిన్న వీడియో తీయడం జరిగింది. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్రామ సభలు అనేది స్వర్ణ గ్రామ పంచాయతీ అన్న పేరుతో గ్రామ సభలు జరుగుతున్నాయి. ఇది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భాగంగా 4 అంశాలను ప్రధానంగా తీసుకొని గ్రామ సభలు అనేది జరుగుతూ ఉన్నాయి. 4 అంశాలు అంటే ఏమేమి 4 అంశాలు అంటే 4 థీమ్స్ తీసుకొని ప్రధానంగా నెంబర్ 1 వచ్చి ప్రొవైడింగ్ హౌస్ హోల్డ్స్ ఎసెన్షియల్స్ అంట. నెంబర్ 1 ఫస్ట్ థీమ్ వచ్చి providing household essentials. Number 2 వచ్చి access to improve common facilities. Access to improve common facilities అనేది రెండో థీమ్. ఇక మూడవ థీమ్ వచ్చి improved communication facilities. Improved communication facilities మూడవ థీమ్. ఇక నాలుగవ థీమ్ వచ్చి self sufficient infrastructures అనేది నాలుగవ థీమ్ అనేది. ఈ 4 థీములతో ప్రధానంగా స్వర్ణ గ్రామ పంచాయతీ అన్న పేరుతో గ్రామ సభలు జరుగుతున్నాయి. అంటే ఈ 2024-25 సంవత్సరానికి ఏమేమి పనులు చేయాలా ఆ పల్లెలో అనేది ఈ 4 థీముల ద్వారా మా ఈ గ్రామ సభలు అనేది జరుగుతూ ఉన్నాయి. ఈ 4 థీమ్స్లో ప్రధానంగా మనం చెప్పాల్సింది ఏమంటే ప్రొవైడింగ్ హౌస్ హోల్డ్ ఎసెన్షియల్స్ అంట. అంటే ఈ గ్రామ సభల్లో ఈ హౌస్ హోల్డ్స్కి అంటే ప్రతి ఇంటికి ఏం అవసరం అవుతుంది అనేది పాయింట్. అందులో power, water tap connection, toilet, LPG gas connection అనేది ఇందులో ప్రధానమైన అంశాలు. అంటే మొదటి థీమ్లో వచ్చి power, water tap connection, LPG gas connection, toilet, ఏంటి ఈ 4 అంశాలను గ్రామ సభలో మాట్లాడతారు మొదటి థీమ్లో భాగంగా. ఇంకా రెండవ థీమ్ వచ్చి access to improve common facilities. అంటే ఆ గ్రామ సభల్లో ఉన్న అందరికీ ఆమోదయోగ్యమైన ఏమేమి ఉన్నాయో, కామన్ ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి విలేజ్ లెవెల్లో, అంటే ఒక పంచాయతీ లెవెల్లో water supply, drainage, street lights, liquid waste management గురించి మాట్లాడుకోవడం జరిగింది. అలాగే cement, concretes, roads, solid waste management రెండో థీమ్. రెండో థీమ్లో భాగంగా access to improve common facilities. Common facilities అంటే రెండో థీమ్ ఏమేమి వస్తాయి? Cement, concrete roads, solid waste management, water supply, drainage, liquid waste management ఇందులో ఉంటుంది రెండో థీమ్. ఇక మూడవ థీమ్ ఇంప్రూవ్డ్ కమ్యూనికేషన్ ఫెసిలిటీస్. అంటే మూడో థీమ్ వచ్చి ఇంప్రూవ్డ్ కమ్యూనికేషన్ ఫెసిలిటీస్ అంటే ఏమేమి వస్తాయి? అన్ని విలేజెస్కి రోడ్ కనెక్టివిటీ ఉండాలి. అలాగే గ్రామ పంచాయతీ రోడ్లు అంటే ఆ విలేజ్లో గ్రామ పంచాయతీకి ఏమేమైతే సబ్ విలేజ్ సబ్ హ్యాబిటేషన్స్ ఉన్నాయో దానికి కూడా రోడ్ అనేది ఉండాలి. అలాగే మండలం నుంచి పల్లెలకు, పల్లెల నుంచి మండలానికి కూడా రోడ్ కనెక్టివిటీ ఉండాలని ఈ మూడవ థీమ్లో ఇంప్రూవ్డ్ కమ్యూనికేషన్ ఫెసిలిటీస్ అనేది ప్రధానంగా రోడ్ల మీద దృష్టి సారించడం జరిగింది. ఇక గ్రామ సభలో నాలుగవ అంశం ఏమంటే self sufficient infrastructures. Self sufficient infrastructures అంటే ఈ వాటర్ కన్జర్వేషన్ కానీ, ఫారం ఫండ్స్ కానీ, ట్రెంచెస్ కానీ, అలాగే హార్టికల్చర్, సెరికల్చర్కి సపోర్టింగ్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏమైనా ఇవ్వడం కానీ, అలాగే ఇక మనకి ఈ పల్లెల్లో క్యాటిల్ షెడ్ అంటే లైవ్ స్టాక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ ఇవి ప్రధానంగా మనము డిస్కషన్ చేస్తారు గ్రామ సభలో. ఈ 4 థీమ్స్ చాలా ముఖ్యంగా ఉన్నది. అలాగే 16 అంశాల గురించి ఈ గ్రామ సభల్లో సర్వే కూడా చేయడం జరుగుతుంది. 16 అంశాలు. ఈ గ్రామ సభలు వచ్చి 13,326 ఒకే రోజున ప్రారంభించడం జరిగింది. ఇందులో ప్రధానంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మొత్తం 87 రకాల పనుల గురించి డిస్కషన్ చేయడం జరిగింది. ఇందులో నీటి సంరక్షణ కోసం 49 రకాలు, వ్యవసాయ అనుబంధ పనులకు 38 రకాల పనులు ఉండడం జరిగింది గ్రామీణ ఉపాధి పథకం. అంటే టోటల్గా మనకు ఈ 87 రకాల పనులు అంటే ఎట్లా చేయాలో ఏమని గ్రామ సభల్లో డిస్కషన్ చేయడం జరిగింది. ఇది కొంత ఇంపార్టెంట్ పాయింట్. అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఓపెన్ చేశారో కూడా అడగడం జరుగుతుంది గ్రామ సభలు. కోనసీమ జిల్లా వానపల్లి గ్రామంలో గ్రామ సభకు ముఖ్యమంత్రి గారు అటెండ్ కావడం జరిగింది. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మా మైసూరు వారిపల్లి అన్నమయ్య జిల్లాలో గ్రామ సభలో పాల్గొనడం జరిగింది. ఈ 4,500 కోట్ల ఉపాధి పనులు ఆమోదం పొందడం జరిగింది. అలాగే ఒక సంవత్సరానికి 9 కోట్ల పని దినాలు, 54 లక్షల కుటుంబాలకు మేలు జరగాలని, అలాగే ఈ 100 రోజుల పని కల్పించాలని చెప్పడం జరిగింది. ఈ 5 ఇయర్స్లో 17,500 కిలోమీటర్ల సీసీ రోడ్లు వేయాలని, 2,500 బీటీ రోడ్లు వేయాలని, 10,000 కిలోమీటర్ల డ్రైన్స్ నిర్మించాలని వీళ్ళు టార్గెట్గా ఈ గ్రామ సభల్లో పెట్టుకోవడం జరిగింది. అలాగే పశువుల షెడ్లు 1,50,000 పశువుల షెడ్లు మరియు 5 లక్షల పంటల కుంటలు ఏర్పాటు చేయాలని ప్రముఖంగా ఈ తీర్మానించడం జరిగింది. గ్రామ సభల గురించి క్వశ్చన్స్ ఏ విధంగా రావచ్చు అంటే ఎక్కడ ప్రారంభించారు, ఇందులో ఉన్న థీమ్స్ ఏమేమి, మరియు ఎన్ఆర్జీఎస్లో ఎన్ని పనులు చేశారు అనే కోణంలో మనకు గ్రూప్ 2 క్వశ్చన్లు అడగవచ్చని నేను భావిస్తున్నాను. ఇదొక పాయింట్ కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా మనము ఇంపార్టెంట్. ఇవి కొన్ని నాకు తెలిసిన యాంగిల్లో గ్రామ సభ యొక్క ముఖ్య అంశాలు గ్రూప్ 2 కోణంలోనే నేను మీకు చెప్తున్నాను. ఇంతకన్నా ఏమన్నా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు మెయిల్, మీ సూచనలు సలహాలు కామెంట్ చేయండి. మీ simhapraveenkumar.